బౌల్లో తీసేసుకున్నాం నాన్న. బౌల్లోకి తీసుకున్నాము రాగి సూపు. సూపర్ ఉంటుంది నాన్న. ఈ నిమ్మరసము తినేవాళ్ళు నిమ్మరసము సూప్లో వేసుకొని తినేయచ్చు నాన్న. సూప్ తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చాలా హెల్దీ ఫుడ్ నాన్న. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ నాన్న. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. నాన్న, ఈరోజు మనము ఒక హెల్దీ ఫుడ్ చేసుకుందాము, రాగి సూపు. దానికి కావలసిన పదార్థాలు చూపిస్తాను నాన్న. రాగి పిండి మూడు స్పూన్లు, చిన్నగా ఒక ఆనియన్, ఒక్క టమాటా చిన్నగా కట్ చేసుకున్న, బీన్స్, సాల్టు, కరివేపాకు, క్యారెట్, క్యాప్సికము, అల్లము, ఒక చిన్న చెక్క, ఒక్క రెండు మూడు ఎల్లిపాయలు, ఒక్క పచ్చిమిర్చి, హాఫ్ నిమ్మకాయ, కరివేపాకు. నాన్న ఈ సూప్ చేసుకొని చూపిస్తా. ఈ సూప్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి నాన్న. ఎముకలు దృఢంగా ఉంటాయి, గుండె జబ్బులు రావు, ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళకు చాలా ఉపయోగాలు ఉంటాయి, నోగ రోగ నిరోధక శక్తి ఉంటుంది. అన్ని వయసుల వారు తీసుకోవచ్చు నాన్న. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరు తీసుకోవచ్చు నాన్న, చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి బేట. మనము సూపుకు ఈ గిన్నె పెట్టుకున్నాం. సూప్ చేయడానికి ఒక్క స్పూను ఆయిల్ వేసుకున్నాం నాన్న. ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను ఆయిల్ వేస్తున్నా, కొద్దిగానే, ఎక్కువ ఆయిల్ పట్టదు. ఈ స్పూన్ తోటి ఒక స్పూన్ ఆయిల్ వేసిన. ఇప్పుడు ఇవన్నీ మనం ఇందులో వేసేస్తాం. ఫస్ట్ ఆనియన్ వేసేద్దాం, చెక్క వేద్దాం, అల్లం వేసేద్దాం. ఇదంతా చాలా హెల్దీ ఫుడ్ నాన్న, అన్నీ మనకు ఆరోగ్యానికి ఉపయోగపడేది. ఇవి వెల్లిపాయలు వేసేద్దాం. కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం వెల్లిపాయలు వేసేద్దాం. నెక్స్ట్ క్యాప్సికమ్, ఇప్పుడు క్యారెట్ సన్నగా కట్ చేసుకున్నాం. సన్నగా ఇలా కట్ చేసుకోవాలను. ఇది మనం బ్రేక్ఫాస్ట్కు, లంచ్కు లంచ్ కూడా ఉపయోగపడుతుంది. చిన్నగా ఒక మన ఒక కప్పు తీసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు బీన్స్ వేసేద్దాం. ఇప్పుడు నేను చేసే సూపు ముగ్గురు తీసుకు ముగ్గురు తాగొచ్చు.
ఇదంతా కొంచెం ఫ్రై చేసుకుందాం. కొన్ని నాన్న ఒక్క స్పూన్ సాల్ట్ తీసుకున్నాం కదా, హాఫ్ వేద్దాం. సాల్ట్ ఎవరు ఎంతెంత టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు నాన్న. ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ వేసిన హాఫ్ మనం పిండిలో కలిపేస్తాం. ఇలా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు కొంచెం స్టవ్ మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు టమాటా వేసేద్దాం. ఇది ఒక్క రెండు నిమిషాలు కొంచెం ఫ్రై చేద్దాం. ఇది ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేద్దాం నాన్న. కొద్దిగా మూత పెట్టేద్దాము. ఇది కొంచెం మగ్గిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దాం, ఇప్పుడు మనము ఈ స్పూన్ తోటి మూడు స్పూ మూడు స్పూన్లు రాగి పిండి తీసుకున్నాం కదా, ఇందులో ఇప్పుడు ఈ హాఫ్ సాల్ట్ వేసేద్దాం. వేసి ఇందులో మనము ఒక్క కప్పు వాటర్ పోసి ఇది ఉండలు లేకుండా పిండి మంచిగా కలిపేసుకుందాం. అస్సలు ఉండలు ఉండకూడదు, మంచిగా సాఫ్ట్గా కలిపేసుకుందాం. ఇదో నాన్న పిండి ఇలా కలిపేసుకోవాలి, సాఫ్ట్గా ఉండలు లేకుండా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇది రెండు నిమిషాల తర్వాత ఇది ఫ్రై అయిందన్న. ఇది ఎక్కువ కావాల్సిన అవసరం లేదు, ఇలాగే ఉండాలి. ఇప్పుడు ఏం చేద్దాం, మనం మూడు స్పూన్లు పిండి తీసుకున్నాం కదా, హాఫ్ లీటర్ వాటర్ పోసేద్దాం. ఇది మరగనిద్దాం మనం. మరిగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాం నాన్న. ఇదో వాటర్ ఇలా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు మనం ఏం చేద్దాము, ఒక్క పచ్చిమిర్చి ఇలా కట్ చేసి తీసుకున్నాం కదా, ఇది వేసేద్దాం నాన్న. ఇప్పుడు మనం కలిపెట్టుకున్నాం కదా ఈ పిండి, మూడు స్పూన్లు ఉండలు లేకుండా కలుపుకున్నాం. ఇప్పుడు ఇందులో జాగ్రత్తగా పోసేద్దాం, స్లోగా ఉండలు కట్టకుండా పోసేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి నాన్న. ఇలా ఇదో నాన్న ఒక్క రెండు మూడు నిమిషాలు మనం కలుపుతూ ఉంటే ఇదో ఇలా ఉండలు కట్టకుండా ఈ మాదిరి ఉడకనియాలి. ఇదో పిండి ఇలా ఉడుకుతుంటే తీసేయాలి మనం. సూప్ ఇలా ఉడుకుతున్నప్పుడు తీసేయాలి నాన్న.
ఇప్పుడు మనం కొద్దిగా మిరియాలు దంచుకున్నాము, ఒక ఐదు ఆరు మిరియాలు. ఈ మిరియాల పొడి వేసేద్దాం. మిరియాల పొడి ఇందులో వేసేద్దాం. కొత్తిమీర కరివేపాకు సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఇది వేసేద్దాం. స్టవ్ బంద్ చేద్దాం. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం మనం. సూపు రెడీ నాన్న, సర్వ్ చేసుకుందాం. ఇదో ఈ మాదిరి వచ్చింది, చాలా సూపర్ ఉంటుంది నాన్న. బ్రేక్ఫాస్ట్కు డిన్నర్ కూడా ఒక్క బౌల్ తాగుతామంటే సూపర్ ఉంటుంది అన్న. డైట్ డైట్ చేసే వాళ్ళకు చాలా బాగుంటుంది. ఇలా చూసారా, ఇందులో ఉన్నాయన్నీ మనకు ప్రోటీన్స్ గలవే. బౌల్లో తీసేసుకున్నాం నాన్న, బౌల్లోకి తీసుకున్నాము రాగి సూపు సూపర్ ఉంటుంది నాన్న. ఈ నిమ్మరసము తినేవాళ్ళు నిమ్మరసము సూప్లో వేసుకొని తినేయచ్చు నాన్న. సూప్ తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చాలా హెల్దీ ఫుడ్ నాన్న. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ నాన్న, సపోర్ట్ చేయండి. ఓకే.